థైరాయిడ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు ఈ 10 ఆహార పదార్థాలు తినకూడదు. క్రూషిఫెరస్ వెజిటేబుల్స్ అంటారు, క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రకోలీ ఇలాంటివి పచ్చివి రా వెజిటేబుల్స్ తినకూడదు. మీరు స్టీమ్ చేసి, కుక్ చేసి, బాయిల్ చేసినవి తినచ్చు. సోయా బీన్స్ తో తయారు చేసిన సాయ్ మిల్క్ కానీ సాయ్ ప్రోడక్ట్స్ కానీ తినకండి. తినకండి అంటే ఎక్కువ తినకండి. మిల్లెట్స్ రోజు తినకండి. షుగరీ ఐటమ్స్, బేకరీ ఐటమ్స్ కానీ సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఎక్కువ తినకండి. డీప్ ఫ్రైడ్ స్నాక్స్ తినకూడదు. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వాడకూడదు. గ్లూటెన్, ఆటో ఇమ్యూన్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ హషిమోటోస్, గ్రేవ్స్ అంటాం, ఇలాంటివి ఉన్న వాళ్ళు గ్లూటెన్ అవాయిడ్ చేయాలి. గ్లూటెన్ ఎందులో ఉంటుంది, గ్లూటెన్ సెన్సిటివిటీ అంటే ఏంటి అని నేను ఒక సపరేట్ వీడియో చేశాను, మీరు ఛానల్లో వెళ్ళి చూడండి. కెఫీన్, కాఫీలు టీలు ఎక్కువ తాగకండి, రోజుకి ఒకటి తాగితే పర్వాలేదు. స్కిప్పింగ్ మీల్స్, మీరు టైం కి ఫుడ్ తినాలి. స్కిప్ చేస్తే థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ లోకి రావడం కష్టం అవుతుంది. థైరాయిడ్ మెడికేషన్స్ ఎప్పుడూ కాఫీ ఆర్ మిల్క్ జతలో తీసుకోకండి. థైరాయిడ్ గురించి ఫుల్ వీడియో కింద లింక్ లో ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి చూడండి. మీకు థైరాయిడ్ గురించి ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి.